అందరూ చేరాము. మామునూరు అన్న ఒక మేజర్ పంచాయతీకి సర్పంచ్గా గెలిచాను నేను వైఎస్ఆర్ తరఫున. తర్వాత కొన్ని కారణాల వల్ల శ్రీనివాసరెడ్డి గారు మమ్మల్ని అందరూ ఫోర్స్ చేసి టీఆర్ఎస్లో జాయిన్ చేయించారు. కానీ టీఆర్ఎస్లో పోయామనే కానీ మనసు చంపుకొని ఆ పార్టీలో ఇప్పటివరకు మనం కూడా సాధించాం. తర్వాత ఎప్పుడైతే మీరు పార్టీ పెడుతున్నారని తెలిసారో, నిన్న అన్నగారిని కలిసిన తర్వాత ఎమ్మటే వెళ్ళి నేను పార్టీకి రిజైన్ చేశాను. చేసి ఈరోజు మాజీ సర్పంచుల్ని ఇంకా కొంతమంది సీనియర్ లీడర్లని ఒక పది గ్రామాల్లో గ్యాదర్ చేసి ఒక పది కార్లు వేసుకొని తీసుకొచ్చాము. ఇక భవిష్యత్తు రోజుల్లో కూడా రేపు పోయిన దగ్గర నుంచి ప్రతి గ్రామాన్ని మెయిన్ నాయకులందరినీ, మాజీ సర్పంచులు కానీ ప్రజెంట్ సర్పంచులు అందరినీ తీసుకొచ్చి మీ ముందు ఉంచుతానని మా మండల ప్రజలందరి తరపున రాజన్న రాజన్న కోసం మీ ముందు ఉంచుతానని ప్రమాణం చేస్తున్నాం. అదేవిధంగా రేపు మీరు జరగబోయే రేపు తొమ్మిదో తారీఖు జరగబోయే మీటింగ్కి మా మండలం నుంచి సుమారుగా ఒక పదివేల మందిని గ్యాదర్ చేసి మీ సభకు తీసుకొస్తానని హామీ.
ఒక్కొక్కరు పరిచయం అవుతూ ఫోటో దిగి.
మల్లారెడ్డి అన్న వైఎస్ఆర్ పార్టీలో.
ఎర్రపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.